హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel It's my Rajadhani. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను లాస్ట్ వీడియోలో పోలుకల్లుకు వెళ్ళాము మేము, అక్కడ శివుడు స్వయంభూ temple ఉంది అని చెప్పాను కదా. అక్కడ ఇంకో విశేషం కూడా ఉంది. శివాలయంతో పాటు ఇంకోటి సింగరయ్య తాత ఆయన temple కూడా ఉందన్నమాట. ఈయన యొక్క విశిష్టత ఏంటి, ఈయన హిస్టరీ ఏంది, అవన్నీ వాళ్ళ కుటుంబ సభ్యులతో అడిగి కనుక్కున్నాము. అసలు ఈయన ఒక నార్మల్ మనిషి అనమాట. సో ఆయన ని దేవుళ్ళలాగా ఎలా కొలుస్తున్నారు, ఎందుకు కొలుస్తున్నారు అనేది ఈ వీడియోలో పూర్తిగా వివరంగా చెప్తాను. యాక్చువల్గా సింగరయ్య తాత ఈయననే ఇక్కడ కనిపిస్తున్నారే ఆయన. ఆయన సర్పయాగం చేసి పాములని తన కంట్రోల్లోకి తీసుకున్నాడనమాట. అంటే లైక్ పాములు, ఇప్పుడు ఎవరికైనా పాములు కరిచినా లేదా ఏమన్నా విష జంతువులు, ఇవి తేళ్ళు అట్లాంటివి ఉంటాయి కదా, అలాంటివి కరిచి ఏమన్నా ఇబ్బందులు పడినా, అట్లాంటివి ఒకవేళ ఇళ్ళల్లోకి వస్తుంటాయి కదా, అలా రాకుండా ఉండాలంటే ఈయన కుటుంబ సభ్యులు వీళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కలిస్తే వాళ్ళు ఒక వాటర్ ఇస్తారు. ఆ వాటర్ని మనం ఇంటి చుట్టూ చల్లుకుంటే పాములు అలాంటి విష జంతువులు ఏమీ రావన్నమాట. విష సర్పాలు కానీ విషం ఉన్న ఈ తేళ్ళు జర్రులు అలాంటివి ఏమీ రావన్నమాట. సో ఆయన temple ఇది. సో వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ టెంపుల్ని రన్ చేస్తున్నారు పోలుకల్లులో. సో ఆ temple గురించి, ఆయన గురించి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ మాటలలో మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఈ గుడి ప్రత్యేకత ఏందో చెప్తారమ్మా?
గుడి పాములు కరిస్తే పోలుకల్లు శింగరయ్య ఆజ్ఞ అని చెప్తే 3 సార్లు చెప్తే వాళ్లకు విషం దిగిపోతుంది. తేలుగుట్టని, పాము కరసని, సంతానం కాని వాళ్లకు ఇక్కడ మందిస్తాము. నాగదోషము ఏమన్నా దోషాలు ఉంటే, కుజ దోషము అట్లా దోషాలు ఉంటే వాళ్లకు పూజ చేపిస్తాము గురువారం.
గురువారం. ఓకే.
గురువారం 8:30 కల్లా ఇక్కడికి రావాలా.
ఓకే.
వాళ్ళు ముందు బుధవారం రోజు ఫోన్ చేయాలా.
బుధవారం ఫోన్ చేస్తే మీరు అన్నీ రెడీగా పెట్టుకుంటారు.
బుధవారం ఫోన్ చేస్తే పూజ మేము అన్నీ రెడీగా పెట్టుకునేది. మీకు లిస్ట్ ఇస్తే మీరు ఆ లిస్ట్ ప్రకారం మీరు తెచ్చుకోవాలా.
ఓకే.
సరుకులు మేమేం ఫీజు తీసుకునేది లేదు, ఏం లేదు. పూజ అయిపోయిన తర్వాత భోజనాలు పెట్టి పంపిస్తాము.
ఫీజు ఏం తీసుకోరు?
ఫీజు ఏం తీసుకో, ఊరికనే చేపిస్తాం.
ఊరికనే చేపిస్తారు. అబ్బా.
మేము ఇచ్చే వస్తువులు మాత్రము తెచ్చుకోవాలా మీరు. మేము ఇచ్చే వస్తువులు మాత్రం తెచ్చుకోవాలా.
మీరు ఇచ్చిన వస్తువులు తెచ్చుకుంటే మీరు పూజ చేపించి పంపిస్తారు.
పంపిస్తాం, భోజనం పెట్టి పంపిస్తాం.
సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది.
సంతానము
పాములు తేళ్ళు ఇవి ఏమన్నా
తేలు వచ్చిన వాళ్లకు ఇక్కడ పాము కరిచి ఏమన్నా పుండు అయితే వాళ్ళకు మందు ఇస్తాము.
ఓకే.
కిడ్నీల్లో రాళ్ళు ఉంటే వాళ్ళకు మందు ఇస్తాము.
ఈ గుడి ఎప్పుడు కట్టినారమ్మా? కిడ్నీలో రాళ్ళకు కూడా మందిస్తారా?
ఇస్తాము.
ఓ.
వాళ్ళ దగ్గరకు పంపిస్తాము. వాళ్ళు రిపోర్ట్ తీసుకొని రావాలా.
కాకపోతే రిపోర్ట్ తీసుకుందాం.
కొద్దిగా చరిత్ర చెప్తారా? చరిత్ర ఫస్ట్ స్టార్టింగ్.
గుడి చరిత్ర.
చరిత్ర ఉంది, తీసుకొని పోయి చరిత్ర ఉంది.
సరే, యూట్యూబ్లో పెడతాము,
ఇది యూట్యూబ్లో వస్తుందన్నమాట.
అవులే.
అందరు చూస్తారు చాలామంది, మొత్తం ప్రపంచంలో ఎవరైనా చూడొచ్చు, ఎక్కడి నుంచైనా. యూట్యూబ్లో పెడతామన్నమాట. మీరు సింగరేణి స్వామి మనవరాళ్ళు, మీరు మనవడి భార్య.
మనవరాలు, మనవడి భార్యను.
ఓకే, మీ కుటుంబస్తులే ఈ గుడిని నడిపిస్తారు.
మా కుటుంబం, మాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. కొడుకులకు మా అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, కూతుర్లకు అయిపోయింది. ఇప్పుడు నాది నాలుగో తరము.
నాలుగో తరం. ఆయన తర్వాత మీరు నాలుగో తరం వాళ్ళు.
నాలుగో తరము.
ఆయనది ఈ ఊరే.
ఆయనది ఊరే, ఆయనది ఉప్పేరు. ఉప్పేరు అయితే ఇక్కడ వచ్చి స్థిరపడినాడు అన్నమాట.
స్థిరపన్నారు. ఈయన శివుడి భక్తులా? ఈయన రామ భక్తులా?
కాదు, దత్తాత్రేయులు.
దత్తాత్రేయ భక్తులు. దత్తాత్రేయ స్వామి,
అంటే గోరఖ్ స్వామి, గోరఖ్నాథ్, గోరఖ్నాథ్,
గోరఖ్నాథ్ స్వామి భక్తులు.
గోరఖ్నాథ్ telugu వాళ్ళే.
telugu వాళ్ళేనా? గోరఖ్నాథ్ స్వామి భక్తులు.
ఆయన కాశీ అవతల గోరఖ్పూర్లో పోయి ఈ సర్పయాగం చేసి వచ్చినాడు.
ఓకే.
7 సార్లు సర్పయాగం చేసినాడు ఈయన
ఈయన ఎక్కడ? గోరఖ్పూర్ వెళ్ళి.
గోరఖ్పూర్లో
ఓకే, సర్పయాగం చేసి.
సర్పయాగం. ఆయన గురువు గోరఖ్నాథ్.
మీరు నాలుగో తరం వాళ్ళు.
మాది నాలుగో తరం వాళ్ళు. నా కొడుకు ఉన్నాడు ఇప్పుడు పీఠాధిపతి.
పీఠాధిపతి, ఈ గుడికి పీఠాధిపతి ఆయననే.
పీఠాధిపతి.
ఇక్కడే ఉంటారు, ఈ ఊర్లోనే ఉంటారు.
ఈయనే ఉన్నాడు. మీరు పోయి వస్తారేమో, పోయి రండి ఇంటి దగ్గరికి.
అక్కడైతే అన్నీ చెప్తారు మొత్తం.
ఆయన అన్నీ చెప్తారు.
ఓకే అమ్మా, thank you.
ఇంటి దగ్గరికి పాములు వస్తున్నాయి. ఈ ఊరు ఆయన ఒక ఆయన మా డోన్లో ఉన్నాడు. ఆయన గుడి దగ్గర మన్ను తీసుకొని పోయి చల్లితే రాదని చెప్పినాడు.
నీళ్లు తీసుకొని పోవాలా, ఇంటి దగ్గర ఇస్తాం.
ఇంటి దగ్గర ఇస్తారా?
బాటిల్ తెచ్చుకుంటే ఇంటి దగ్గర నీళ్ళు ఇస్తారు.
ఆ, ఆ,
తీసుకొని పోయి ఇంట్లో అంతా చల్లుకొని ఒక రస్తా ఇడిచి పెట్టండి. ఇంట్లో ఉంటే, బయట ఉన్నా
ఆ. ఆహా, బయట నుంచి ఎక్కువ వస్తున్నాయి.
బయట కూడా అంతా చుట్టూ చల్లుకోండి. కాంపౌండ్ ఉంటే
ఇంట్లో కూడా చుట్టూ చల్లి కొంచెం దారి వదిలిపెట్టాలా బయటికి వెళ్ళడానికి.
దారి వదిలిపెట్టాలి. బయటకి లోపల ఉంటే కూడా బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట.
అన్ని ఇండ్లు ఉన్నా మా ఇంటి దగ్గరికి వస్తున్నాయి అన్నమాట అవి.
వాళ్ళు స్టిక్కర్లు కట్టించుకోండి, ఇంటికి కూడా కట్టించుకోండి.
అందుకోసం అందుకోసం తీసుకెళ్ళినా.
అదే
డబ్బులా దానికి?
తీసుకునేటట్లంటే ఫోటో తీసుకోండి.
ఫోటో ఉంది కదా మన ఇంట్లో, మా ఇంట్లో ఉంది, ఫోటో ఉంది.
ఫోటో ఉంది ఇంట్లో పెద్దది.
పర్వాలే.
మా ఇంటి దేవుడైన పోలుకల్లు స్వామి శివుడు అనమాట. మేము ఎప్పుడు వస్తుంటాము, ఎప్పుడు వస్తుంటాం. సింగరేణి తాత ఫోటో ఉంది.
ఇక్కడ ఈయనది శ్రావణ మాసం ఆగస్టులోన శ్రావణ పంచమికి ఈయన తిరునాళ్ళ జరుగుతుంది.
ఈయనకి.
ఈయన తేరుగుతారు అన్నమాట.
ఓకే.
తేరుంది, తేరుగుతారు. 3 రోజులు పంచమి రోజు పాలు పోసిన మరుసటి రోజు
శ్రావణ మాసంలో పంచమి రోజు. ఓకే, నాగపంచమి మరుసటి రోజు.
పంచమికి 3 రోజులు బాగా జరుగుతుంది అన్నమాట. అందరూ వస్తుంటారు, విధాలు అన్ని వసతులు ఉంటాయి. ఇక్కడ ఆశ్రమం కట్టిస్తున్నారు.
నిత్యాన్నదానం అట్లా పెడతారేమో.
నిత్యాన్నదానం పెట్టాలా, ఇంకా పెట్టలేదు.
మంచిదమ్మా. సో ఆమెతో మాట్లాడినాం కదా ఇప్పుడు. తను వచ్చేసి వాళ్ళ బాబు దగ్గర, మా ఇంటి దగ్గర మా బాబు ఉంటాడు, వెళ్ళి కలవండి అని చెప్పింది. వాళ్ళ కొడుకు దగ్గరికి వెళ్ళి కలిసామన్నమాట. వాళ్ళ ఇల్లు ఇదే. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ఇట్లా మా ఇంటి దగ్గరికి పాములు వస్తున్నాయి, మాకు వాటర్ కావాలని అడిగితే ఆయన అన్నారు, సో ఇక్కడ వాటర్ ఉన్నాయి తీసుకెళ్ళండి అని చెప్పారు. అది ఏదన్నా కొంచెం మంత్రం చదివి వేసింటారేమో. సో ఆ వాటర్ అయితే చెక్క మీద పెట్టండి, కింద బండ పైన కానీ ఇనుము కానీ తగలద్దని చెప్తున్నాడు ఆయన.
ఒక మొల వదిలేయండి, మూడు మొలలు లేదా ఒక మొల వదిలేసి పోలుకల్లు సింగరయ్య మిగిలిన నీళ్ళు తాడు కట్టి పైన పెట్టండి, లేకపోతే ఒక చెక్క మీద పేపర్ మీద పెట్టండి. ఇట్లా ఇనుము బండ ఇనుము కూడా అక్కడే పెట్టాలి, చెక్క మీద అట్లా. చెక్క లేదనుకో తాడు కట్టి పైన పెట్టుకుంటే అయిపోయింది. ఉంటే అవసరం అన్ని చల్లుకుంటే మళ్ళీ కన్నా మనం చల్లుకుంటే
దగ్గర వాళ్ళకి తెలుసు, మేము ఎప్పుడు సంవత్సరం సంవత్సరం ఇక్కడ వస్తుంటాము కాబట్టి మాకు తెలుసు. అది చాలా మందికి తెలియదు. దట్టు ఇవి పాములు వచ్చినప్పుడు ఈయన ఫోటో పెట్టు, ఈయన పేరు తలుచుకున్నా పోతాయంటారు కదా, దాని గురించి చెప్తారా కొంచెం?
ఈ గ్రామము శ్రీ బెలగల్, కర్నూలు జిల్లా శ్రీ బెలగల్ మండలం పోలకల్ గ్రామము. ఈ గ్రామంకి చాలా విశిష్టమైన పేరు ప్రఖ్యాతిగాంచిన గ్రామం ఇది. ఇక్కడ స్వయంభూ చెన్న సోమేశ్వర స్వామి, గంగా పార్వతి, చౌడేశ్వరి ఒకే గర్భగుడిలో ఉన్నారు.
కాజు కాజు
ఇక్కడ భక్తులు చాలా విశేషమైన కార్యక్రమాల్లో కార్తీక మాసము, శ్రావణ మాసము చాలా విశేషంగా భక్తులు వస్తారు. ఇదే గ్రామంలో పోలకల్లు సింగరయ్య స్వామి అని ఒక భక్తుడు ఉన్నాడు. ఈయన సర్పయాగం, విష సర్పయాగం చేసినాడు. ఈ సర్పయాగం చేసినందువలన గ్రామ ప్రజలకు ఎవరికైనా సరే విష జంతువు కరిచినా పోలకల్లు సింగరయ్య ఆజ్ఞని మూడు మాటలు తలుచుకుంటే విష ప్రభావం కింద దిగిపోతుంది. ఇంట్లో పాములు, తేళ్ళు ఏదైనా ఉంటే ఇక్కడికి వస్తే మేము మంత్రజలం ఇస్తాము. ఆ మంత్రజలం తీసుకొని ఇంటి చుట్టూ పోలకల్లు సింగరయ్య ఆజ్ఞని చల్లుకుంటే ఇంట్లోంచి పాములు, తేళ్ళు, విష జంతువులు ఏదైనా వెళ్ళిపోతున్నవి. ఇక్కడ ప్రతి గురువారము విశేషమైన పూజా కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఉచిత పూజా కార్యక్రమాలు ప్రతి గురువారము సంతానం కోసము, ఉద్యోగం కోసము, ఏదైనా ఆరోగ్యపరంగా ఇట్లా ఉంటే కూడా ఉచితంగా పూజ చేసి వాళ్ళకి అన్నదానం పెట్టి అన్నీ ఉచితంగా చేసి పంపిస్తున్నాము. ఇక్కడ ఉచిత వైద్యం కూడా చేస్తాం.
స్త్రీలకు సంతానం కోసము, ఏదన్నా గర్భకోశ వ్యాధుల కోసము, కిడ్నీ స్టోన్స్ ఉన్నా ఇక్కడ ఉచితంగా మందులు ఇవ్వబడుతుంది. ఇక్కడ 1984వ సంవత్సరం విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఇప్పటికి 185వ జన్మదిన కార్యక్రమం అయిపోయింది. నెక్స్ట్ ఆగస్టు 186వ జన్మదిన కార్యక్రమం. శ్రావణ మాసము శ్రావణ మాసం ఒక నెల రోజులు భక్తులు చాలా వేల సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుని పోవాలి.
సో ఈయన పేరు తలుచుకుంటే ఇంకా పాములు, సింగరయ్య స్వామి ఆజ్ఞ అంటే
పాములు పోలుకల్లు శింగరయ్య స్వామి అంటే పాములు కనపడినా కరిచినా ఆయన పేరు మూడు మాట తలుచుకుంటే విషయపాము.
వెళ్ళిపోతుంది. శివభక్తుడా?
కాదు కాదు, రామభక్తుడు.
రామభక్తుడు. ఫస్ట్ గుడి కట్టించారా లేకుంటే ఫస్ట్ ఈయన?
ఫస్ట్ ఇంటి దగ్గరే పూజలు జరిగినాయి.
ఓకే
భక్తులు ఎక్కువైనాక అప్పుడు తాతగారు ఇక్కడ రామాలయం కోసము ఈ స్థలం ఏర్పాటు చేసుకున్నాడు ప్రతిష్ఠ చేయాలని. అంత లోపల తాత వెళ్ళిపోయినాడు. ఆయన కోరిక నెరవేరు కోసం మా నాన్నగారు విఠల రంగయ్య స్వామి దీన్ని ప్రతిష్ఠ చేయాలని పైన రాముల వారిని, కింద తాత విగ్రహం ప్రతిష్ఠ చేశారు.
పైన రాముల వారు ఉన్నారు, కింద సింగరయ్య.
సీతారాములు.
ఓకే సార్. అంటే స్టోరీ కావాలన్నా ఏమన్నా మొత్తం ఇందులోనే
మీకేమన్నా ఉండాలని కావాలన్నా ఇంకోటి బుక్ కూడా ఇస్తాము,
ఆయన చరిత్ర.
బుక్ ఇస్తాము.
ఓకే సార్. సో ఈయన స్టిక్కర్స్, ఈయన ఫోటో ఇంట్లో పెట్టుకున్నా కూడా చాలా మంచిది.
దీంట్లో చరిత్ర ఉంటుంది, మీరు చెప్పాలనుకుంటే చెప్పండి. మా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది.
ఇది చరిత్ర ఉంటుంది, వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. అన్నీ ఉచితంగానే పూజలు అవి చేస్తారు. సంతానం లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. తర్వాత కిడ్నీలో స్టోన్లు ఉన్నా కూడా అన్నీ ఉచితంగా వైద్యం చేస్తారు, ఉచిత అన్నదానం చేస్తారు. అది ఇక్కడ విశిష్టత.
శ్రావణ శుద్ధ పంచమికి జన్మదినం.
శ్రావణ శుద్ధ పంచమి అంటే నాగుల పంచమి
నాగుల చవితి, నాగపంచమి, గరుడ పంచమి, శ్రావణ పంచమి రెండు మూడు ఒకటే పాదం.
ఒకటే రోజు
శ్రావణ శుద్ధ పంచమికి జన్మదినం.
జన్మదినము. అప్పుడు ఇక్కడ తిరునాళ్ళ కూడా జరుగుతుంది.
3 రోజుల కార్యక్రమం, రథోత్సవం ఉంటుంది. 3 రోజులు అన్నదానం అని భక్తులు చాలా వస్తారు. ప్రతి శ్రావణ మాసం కూడా భక్తులు బాగా.
మీరు వచ్చేసి ఆయన మన నాలుగో తరం వాళ్ళు.
మేము నాలుగో తరం. నాలుగు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you and all. Bye.